హాయ్ అండి, welcome to my channel. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, షేర్ చేయండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోనైతే ఎక్కడైతే ఆపకుండా చూసేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో చాలా మంచిగా అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంది వీడియో. ఈ రోజు అయితే మనం ఎందుకంటే అడవిలోకి అయితే వచ్చేసాం కాబట్టి చాలా మంచిగా అయితే వీడియో అయితే చేసాం ఈరోజు. చూసేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే వెళ్తున్నామండి అడవిలోకి. నాకైతే ఇక్కడ పక్షులు, పిట్టలు ఇలాగా అరుస్తూ ఉంటే చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. చాలా అంటే చాలా మంచిగా అయితే వస్తున్నాయి పక్షులు. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎంతైనా అడవి ప్లేస్ అడవి ప్లేసే, మన ఊరు ప్లేస్ ఊరు, టౌన్ ప్లేస్ టౌన్ ప్లేసే. ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి, ఎక్కడ వీడియోలు చేసే వాళ్ళు అక్కడే వీడియోలు చేయాలి ఫ్రెండ్స్. చూడండి, చాలా మంచిగా అయితే ఉంది. ఈ సంచి మీరు ఏందో అనుకుంటున్నారా ఫ్రెండ్స్? దీంట్లో వాటర్ మాత్రమే ఉంది. ఎందుకంటే ఇది ఎండలకాలం కాబట్టి మేమైతే నీళ్ళు అయితే తెచ్చుకున్నామండి ఇంటి దగ్గర నుంచి. ఇక్కడ నీళ్ళు ఉండవు, ఇంకా అయిపోయాయి ఎండాకాలం కాబట్టి. చూడండి, 2 లీటర్ బాటిల్ తీసుకొచ్చాము. ఎందుకంటే మేము నలుగురు వచ్చామండి, మా పిల్లలు ముగ్గురు, నేను. ఈ ఎండలకాలం ఏంటంటే ఈ కానక చెట్టు అనేది ఎక్కువ పచ్చదనంలో ఉంటుందండి. చాలా వరకు అయితే అందరికీ తెలిసే ఉంటుంది. ఈ కానక చెట్టు అనేది చాలా పచ్చగా ఉంటుంది. ఎగురు అంటే ఈ కానక చెట్టు చల్లదనం, చల్లబరి అని అంటారు. చూడండి, పెళ్ళిళ్ళకి కూడా వాడతారండి మనకు కానక చెట్టుని. పూర్వంలో అయితే మా పెద్దలైతే పెళ్ళిళ్ళకైతే వాడతారు కానగాకుని. చూడండి, చాలా వరకు నేను కూడా ఇదే ఇలాగా కానగాకు ట్రాక్టర్కి, అప్పుడు ఎద్దుల బండ్లు ఉన్నాయి నేను చిన్నపిల్లప్పుడు, ఎద్దుల బండ్లకి ఇట్లా దొరుకుని పందిర్లు వేసేవాళ్ళు ఈ ఆకుతో. చాలా పచ్చగా ఉంటుంది పందిరి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే అడవి అయితే ఎక్కుతున్నామండి, కొండలకి తెచ్చేసాము.
ఆయాసం అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మనం అడవికి అయితే వచ్చాను నేను. ఇలా ఎక్కాలంటే కష్టమే, ఇంకా ఎక్కాలండి. ఆ వల్లకి వెళ్ళిన తర్వాత మనకు ఆ వల్ల లోయలో ఏం కనిపిస్తాయి అనేది అయితే మీకైతే చూపిస్తాను, చూసేద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే సదరం మీదకైతే వచ్చేసామండి. చాలా వరకు అయితే తెలిసే ఉంటుంది సదరం అంటే ఏమిటిది, లోయ అంటే ఏమిటిది, ఎగుమూరు, సదరం, లోయ అని అంటామండి మేమైతే. ప్లస్ ఇప్పుడు వచ్చేసి మనం సదరం మీదకి అయితే వచ్చేసాము.
మన కాలేజీలో ఒకసారి వేసినప్పుడు
చూడండి ఫ్రెండ్స్, ఈ తొలకరి చినుకులకి ఏంటంటే ప్రతి ఒక్క చెట్టు అయితే ఇగురు పెడుతూ ఉంటుందండి. చూడండి ఎలాగైతే ఇగురు పెడుతున్నాయి చెట్లు, ప్రతి ఒక్క చెట్టు నుంచి ప్రతి ఒక్క చెట్టు అయితే ఇగురు అయితే పెడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసామండి మన అడవి కింది, మన అడవిలో ఉండే కాలువలోకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనకి ఈ అడవిలో వాటర్ లేవు కాబట్టి మనకి ఏం దొరుకుతాయా అనేది అయితే మీకైతే చూపిస్తానండి. వాటర్ ఉంటే ఆటోమేటిక్గా అందరికైతే అర్థమైపోతుంది చేపలకు వచ్చినారు అని. కానీ వాటర్ లేవు కాబట్టి మనం ఏ దానికి వచ్చాము అనేది అయితే మీకైతే వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఎతకాలండి, మనం ఎత్తుతూనే మనకి ఏదైనా దొరికేది, కానీ అంటే దొరకవు. నీళ్ళు ఉంటాయని అనుకున్నాం కానీ నీళ్ళు లేవండి. ఇదైతే తేలుకైతే పనికొస్తుందండి మనకి బాగా. సేమ్ ఇది చూడండి, తేలు కొండి మాదిరిగా ఉంది. ఈ తేలుకైతే తొందరగా అయితే కుట్టినప్పుడు నయమవుతుంది మనకు. చూడండి, అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి, ఆరుకుల మాదిరిగా ఉంది ఇక్కడ. అంత చక్కగా అయితే గడ్డి అయితే మొలిసిందండి తొలకరి చినుకులకి.
ఊళ్ళో ఇవన్నీ
ఊర్లో అయితే నిన్నే పట్టించేది లింగోట్లకి. మీరు చూడండి ఫ్రెండ్స్, మనకైతే కాలువ మొత్తం తిరిగినా కానీ ఈ ఆకైతే కొద్దిగా లైట్గా, ఎందుకంటే మనం అన్నీ చినుకులకైతే బయటికైతే వచ్చేసిందండి. మేము ఈ ఆకుకైతే వచ్చేసాము ఈరోజు. మీరు అనుకోవచ్చు కాలువకు వచ్చిన కల్లా చేపలు పోతున్నారేమో అనుకుంటారు అనుకున్నాను. కాకపోతే ఏంటంటే మనమైతే ఈ ఆకుకైతే వచ్చేసామండి. ఈ ఆకు తాలింపుకైతే చాలా మంచిగా అయితే ఉంటుంది. మేమైతే పీక్కుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మందు మాకు లేని పంట అండి. ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇదే నేతాకు కాబట్టి ఎండకంటే ఏమైందంటే ఇగురు పెట్టింది. ఎండ దగ్గర కల్లా మళ్ళా వాడిపోతుంది. నేతాకు చీపి ఒకసారి దగ్గర తీసుకొచ్చి
దిగుతున్నకు
సివి చూడండి. ఇప్పుడు మనం అనే చినుకులకి అయితే వచ్చేసిందండి. వచ్చిన తర్వాత ఏమైందంటే ఎండ బాగా పెట్టాల కల్లా మళ్ళా ఎండిపోతుంది. చూడండి, చాలా వరకు అయితే వాడు మొహం అయితే పెట్టేసింది. చాలా అంటే చాలా వరకు వాడు మొహం పెట్టేసింది. మనం ఫ్రెష్గా నాకల్లా తీసేస్తున్నాం. ఇలాగైతే తిరుక్కోవాలండి. చాలా మంచిగా ఉంది ఆకు. నాకైతే ఈ తాలింపు అంటే చాలా ఇష్టం అండి. అంటే
నొక్కినాడు నొక్కినాడు కూడా సైకిల్
ఎండకి చెమట పెడుతుంది. ఒక్క నిమిషం కూడా ఉండలేకుండా ఎండకి. ఈడ మామూలు ఎండ పెట్టడం లేదు.
ఏడకు తాకొచ్చింది.
చేసి పెట్టి తింటవే కమ్మగా. నాకు ఇంగురంత అయ్యి ఇంగురంత అయ్యి అని నువ్వు ఒక్కనే తినచ్చు ఇదంతా. వీడు సుభాష్ గాడు మీకు ఇద్దరికి చాలదు. ఇది పీకడకల్లా కొంచెం ఒక నిమిషం అంటే అంతన్నా రావాలని వద్దా ఆకు ఒక ముద్దన్నా ఎట్లుంటుంది అనుకున్నావు? టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఉండి చూడు. అసలు ఈ కాలంలో ఇది చిక్కదు. అసలు ఈ పైడి గంట ఆకు అనేది ఈ కాలం అసలు దొరకదండి. ఎండల కాలం కదా, ఫుల్ ఎండల కాలం ఇది, మామూలు కాలం కాదు. ఈ ఫుల్ ఎండల కాలంలో అయితే దొరకదు. చూడండి, ఇలాగైతే పీకుతున్నాం మేమైతే. మా మాకైతే దాదాపు ఇంత పీకిందండి. కాలువ అమ్మటి చూసుకుంటా చూసుకుంటా పీక్కుంటా పోవాలి మనం. అట్లా కడుతున్నామండి ఆకుని. ఈ తీగ చూడండి ఎంత గట్టి తీగనో. పురుకోసుకోవాలికి చాలా పవర్ఫుల్ అయిన తీగ. బా ఇష్టం కదా రసం ఇది, అంత ఇంత ఇష్టం కాదు. పట్టుకుంటా జెర్సీ పట్టుకుంటా. మాకి 2 కట్టలు, నేను 2 కట్టలు అయితే పీకాము ఆకుని.
చూడండి తీగ చూడండి ఎంత జంపుకుందో, చాలా సన్నగా. అది సేమ్ మనం బట్టలు ఆరేసుకున్న తీగ మాదిరిగా ఉంది. తీసుకో బట్టలు ఆరేసుకోవాలనిపిస్తుంది దీని మీద. చాలా సన్నగా ఉంది తీగ. ఈ ఆకు ఈ పంట నేచురల్ పంట అండి. చాలా ఏదేనండి మందులు మాకులు లేకుండా మంచిగా పండిన పంట. తొలకరి చినుకులకు వచ్చిన ఇగురండి ఇది. చాలా బాగుంటుంది. మనం పప్పులు వేసుకున్న ఒకటే, మనం తాలింపు పెట్టుకున్న ఒకటే, చాలా అంటే చాలా రుచి ఉంటుంది. ఎందుకంటే అడవిలో ఇగురు కాబట్టి. మామూలుగా అయితే ఇది చాలా గట్లమ్మటి చాలల్లా.
ఫ్రెండ్స్ చూడు ఫ్రెండ్స్.
అట్ట పోయారట.
అబ్బా,
ఇట్ట అనాలి రా, ఇటాను
అట్ట కాదనేది, అట్ట తిరగదు. అది ఊరికి పైకి చెయ్యి తిరుగుతాయి. రారి మొదలు.
ఏరా సోసు బై.
ఇది బాగా పడుతుంది అబ్బా, ఇది ఇంకా బాగా పడుతుంది.
అసలు కాని రాకుంటారు నాకు. బేరా సాసు పైకి పైకి మహి.
ఫ్రెండ్స్ చూడు ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్,
రెండు పళ్ళు వచ్చిన కిందకు.
చూడండి ఫ్రెండ్స్, నేను మహి కోసిన కట్టలండి ఇవి. చాలా ఎండ పెడుతుందండి, అసలు ఎండకి అసలు ఉండలేకున్నాము. ఎక్కువ అంటే ఇది మే నెల కాబట్టి ఎక్కువ అతిమించిపోయాయి ఎండలు. అబ్బా, చిన్న ఇష్టం కాదండి. అబ్బా దా మనం వచ్చి ఉదయం నుంచి వచ్చి మనం పీక్కున్న ఆకండి పగిడిగంట ఆకు. చాలా అంటే చాలా జొన్న రొట్టెలకైతే చాలా బాగుంటుంది. జొన్న రొట్టె అయినా ఒకటే, చపాతీ అయినా ఒకటే, చాలా బాగుంటుంది. అసలు ఆకే చాలా రుచి అండి ఇది. ఎందుకంటే మనకు అడవిలో కాలువకైతే పండిన ఆకండి ఇది. చూడండి ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye friends.